పేరెంట్స్ అలా పని చేగొడమల కొంచెం అల్లా తిన్న కన్నపాస్తుల తో ఉండడం కొంచెం వెడెడ వాళ్ళ చాలా హెల్ప్ అయినారని థాంక్స్ సో మచ్ థాంక్స్ సో మచ్ ప్రియమ గారికి దీపికా సియార్ గారికి చప్పట్లు ఓకే వీరనగరే మన కంపెన్స్ గా విచ్చేస్తే కొంచెం బాగా జరుగుని ఇంకా అప్కోనేషన్ నమస్కారం ఈ రోజు మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభం చేయడం జరిగింది ఏదైతే ఆకలి అన్న అని వచ్చిన ప్రతి ఒక్కరికి కడుపు నిండా భోజనం పెట్టిన దాతృమూర్తి పేరు డొక్కా సీతమ్మ గారు పేరు ఈ భోజన పథకానికి పెట్టడం అన్నది నిజంగా కూటమి ప్రభుత్వం యొక్క నిబద్ధత నిదర్శనం అన్నా క్యాంటీన్ ద్వారా పేదవాడి కడుపు నింపాలన్న ఆలోచనతో ఉన్న ఆలోచనతో ముందుకు వెళ్తున్న మా ప్రభుత్వం మరొక్కసారి ఇది మంచి ప్రభుత్వం అని నిరూపించుకునేలాగా ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజన పథకం ప్రారంభించడం జరిగింది రాష్ట్రంలోనే ఒకేసారి నాలుగు వందల డెబ్బై ఐదు కళాశాలలో ఈరోజు ఈ భోజన పథకం ప్రారంభించారు నిజంగా విద్యార్థులకి పోషకాహారం లభించాలి తగిన వాళ్ళ మానసిక వికాసం పెంపొందించాలనే ఉద్దేశంతో చరిత్రలో ఎక్కడా లేని విధంగా కళాశాల విద్యార్థులకు జూనియర్ ఇంటర్ ఇంటర్ సీనియర్ ఇంటర్మీడియట్ కళాశాల విద్యార్థులకు ఈ ప భోజన పథకం ప్రారంభించడం అన్నది నిజంగా ఒక చరిత్ర ఇది ఒక అద్భుతం దీనికి డొక్కా సీతమ్మ గారు పేరు పెట్టడం ఆంధ్ర అన్నపూర్ణ అని ఉన్న అనిపించుకున్న సీతమ్మ గారు పేరు పెట్టడం అనేది నిజంగా చరిత్రలోనే ఒక అద్భుతమైనది దీని సందర్భంగా మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి సందర్భంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ భోజన పథకాన్ని ప్రతి ఒక్క విద్యార్థులు స్వీకరించి వారి మానసిక వికాసాన్ని పొందించి ఇంకొక ముఖ్య ఉద్దేశం సహపంక్తి భోజనం చేయడం వల్ల విద్యార్థుల్లో సోదరభావం స్నేహభావం పెరుగుతుందనే ఉద్దేశంతో కూడా ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది వీటిలన్నింటినీ వారు సద్వినియోగం చేసుకుని ఉన్న స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఈ కూటమి ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం ఏదైతే ప్రజలకి ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటిగా నిలబెట్టుకుంటూ ముందుకు వెళ్తూ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమాన్ని రెండింటినీ కూడా సమాంతరంగా ముందుకు తీసుకెళ్లడంలో మా కూటమికి ప్రభుత్వం నిరూపించుకుందని ఈ సందర్భంగా మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తప్పకుండా ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఎక్కడైతే ఈ పథకం ఉన్నదో హై స్కూల్లోని కళాశాలలోని కాలేజీల్లోని ఉన్నదో వాటిలన్నింటినీ కూడా మేము శ్రద్ధ పెట్టడం జరిగింది ప్రతి ఒక్కరిని ఆదేశించడం జరిగింది అక్కడ ఉన్న నాయకులకు కూడా దీని మీద ఒకసారి సరైన అవగాహన కల్పించుకుని మధ్య మధ్యలో మేము కూడా దాన్ని పర్యవేక్షించడానికి వెళ్తాం ఖచ్చితంగా ఇది అంతా కూడా ఎక్కడా లోపం లేకుండా ప్రతి ఒక్కరికి నాణ్యమైన పోషకారమైన భోజనం పెట్టడానికి ఖచ్చితంగా మా మేము ప్రయత్నిస్తాం